అమరావతి సభ అయిపోయింది. వెంటనే ఒక నిజం బయటకు వచ్చేసింది. రేపు 6వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు 7,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకోబోతున్నారు ఆర్బీఐ ఆక్షన్లో. ఇది ఇందాక వచ్చింది బయటికి. మరి ఏ రాష్ట్రం కూడా దేశంలో మొత్తం 8 రాష్ట్రాలు ఆ వేలంపాట్లు పాల్గొంటే, ఆక్షన్లో పాల్గొంటుంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ 7,000 కోట్లు, మిగిలిన అన్ని రాష్ట్రాలు చాలా తక్కువ అమౌంట్ తీసుకెళ్తున్నాయి అప్పుకి. మన రాష్ట్రం ఒకటే అంతంత అప్పు తీసుకెళ్తుంది. ఇది మరి చంద్రబాబు నాయుడు గారు విజన్ అనాలా? చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే చాలా అప్పులు చేశారు, గట్టిగా సంవత్సరం కూడా పూర్తి కాల, ఇప్పటికే చాలా అప్పులు. మరి ఎప్పుడు కట్టాలి ఏంటో, మరి అమరావతి కూడా అప్పులు చేసి కడుతుంటే ఇంకా రాష్ట్రం పరిస్థితి ఏంటో కూడా ఒకసారి ఆలోచిస్తే భయంగా ఉంటుంది, భయంగా ఉంటుంది. సరే, ఇంకా అవన్నీ ఏముందిలే కానీ, అవన్నీ ఏముందంటే ఇయలే ఇంపార్టెంట్. నిజంగా చెప్పాలంటే గుర్తొస్తే ఒకసారి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 1000 కోట్లు తెస్తే అబ్బా రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, రాష్ట్రం అధోగతి పాలైపోయింది, అంపశయ్య వెళ్ళిపోయింది అని చెప్పి లేని పోని ఇంతంత హెడ్లైన్స్తో రాసేవాళ్ళు. మరి ఈ రోజు అవన్నీ ఎటుపోయినాయో, రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం అదైపోయింది అదైపోయింది, ఆ రాతలన్నీ ఎటుపోయినా కూడా అర్థం కావట్లేదు. వాళ్ళకి అమరావతి కూడా అప్పులు తెచ్చి కడితే సంతోషం. అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు, భూములు అమ్మి అమరావతిని కడతాం అన్న వాళ్ళు కూడా అప్పులు తెచ్చి అమరావతి కడతాంటే అడిగేవాళ్ళు లేరు. ఇక నరేంద్ర మోడీ గారు రాజకీయ గేమ్ ప్లాన్ కోసం మాట్లాడదాం. రాజకీయ గేమ్ ప్లాన్. నరేంద్ర మోడీ గారిని ఎప్పుడైనా చూడండి, ఎవరైనా మోడీ గారిని పొగుడుతుంటే అసలు సైలెంట్గా వింటా ఉంటాడు. ఇటుని ఇటు వదిలేసే రకంలాగా కనపడతాడు మోడీ గారు, దాన్ని నెత్తికెక్కించుకోడు. మోడీ గారు రాజకీయం కరెక్ట్గా మాట్లాడతాడు. అంటే అట్లా అవతల వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా మోడీ గారిని పొగిడాడు, కానీ తిరిగి చంద్రబాబు నాయుడు గారిని పెద్ద ప్రైజింగ్ అయితే ఎప్పుడు చేయలే. అమరావతి సభకు వచ్చాడు, పోలవరంకి అవన్నీ మాట్లాడాడు. 2019కి వచ్చేసరికి ఏ పోలవరం అమరావతి బాబుకా ఏటీఎం హే ఏటీఎం అది ఇది అన్నాడు. రాజకీయ విమర్శ. నాడు పూర్తి స్థాయిలో పొగలేదు, తర్వాత అదే రాజకీయ విమర్శగా ఆయన బాగా వాడుకుంటాడు. ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా పొగిడారు మోడీ గారిని. ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారిని పరిధి దాటి ఎక్కడ కూడా బాబు గారు పొగిడినంత మోడీ గారు ఎప్పుడు పొగల. ఇక ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే బాబు గారు లేస్తే లేదా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అమరావతి గురించి పూర్తి స్థాయిలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అమరావతిని ఇంక ఏమీ లేకుండా చేసేశారు, అమరావతి రాజధాని మార్చేశారు అని చెప్పి మోడీ గారి ముందు రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు మోడీ గారిని. ఎక్కడ కూడా మోడీ గారు అమరావతి రాజధానిని వేరే విధంగా తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఎత్తల. విధ్వంసం అయిపోయింది, నాశనం అయిపోయింది ఐదని పెద్ద ఎత్తున వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసినా కూడా మోడీ గారు ఆ ఇష్యూని టచ్ చేయాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన మోడీ గారికి ఇంకా సాఫ్ట్ కార్నర్ ఉంది, చంద్రబాబు నాయుడు గారిని ఇంకా నమ్మదగిన స్నేహితుడిగా మోడీ గారు తీసుకోలేకపోతున్నారు. క్లియర్గా అదే అర్థమవుతుంది. మామూలుగా మోడీ గారు తన ప్రత్యర్థుల్ని విరుచుకుపడతాడు ఒక రకం. కేసీఆర్ గారిని గతంలో ఏ రకంగా విరుచుకుపడ్డారు?
ఉద్ధవ్ ఠాక్రే మీద ఏ రకంగా విరుచుకుపడతాడు? కాంగ్రెస్ రాహుల్ గాంధీ మీద ఏ రకంగా విరుచుకుపడతారు? ఇందా విజయ్ అన్న కూడా కౌంటర్ ఇచ్చాడు ఆ కేరళ సీఎం. అటుపక్క స్టాలిన్కి ఇస్తాడు, నవీన్ పట్నాయక్ ఇస్తాడు, మమతా బెనర్జీ గారి మీద అయితే అసలు ఎట్లా పడితే అట్లా కౌంటర్ ఇస్తాడు, సీరియస్గా రియాక్ట్ అవుతాడు. అదే మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో అమరావతి అనేది కీలక ఇష్యూ ఐదని చెప్పి గత 5 ఏళ్ళు నడిపారు ఐదని మాట్లాడుతున్నారు. ఒక్క మాట టచ్ చేయలే, ఒక్క మాట. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన 3 రాజధానులు విశాఖపట్నంకి వెళ్ళాలి ఐదని ఆయన ఆలోచించారు. రాష్ట్రానికి అంత బడ్జెట్ లేదని. రాష్ట్రం డ్రీమ్ చేజింగ్ ప్రాజెక్ట్ ఇప్పుడు మనం కట్టలేము, అది అప్పులు తెచ్చి కడితే ఆ వడ్డీలు కట్టిన మన జీవితాంతం సరిపోద్ది ఇదని ఆయన ఆగాడు. ఈరోజు మోడీ గారు వచ్చి అమరావతి కొత్తగా తాయిలాలు ఏం ప్రకటించలేదు, అమరావతిని కనీసం రాజధాని గెజిట్ నేను తీసుకొస్తానని కూడా మాట ఇవ్వకుండా ఏదో వచ్చాడు, సహకరిస్తాము, ముగ్గురు కలిసి చేద్దాము ఐదు అని చెప్పి వెళ్ళిపోయాడు. అంతే. ఒక 60,000 కోట్లు అప్పు తెచ్చిన ప్రాజెక్టులు ఏవో కేంద్రం నుంచి ఒక 8 ఇట్లా ఏదో మొత్తం శంకుస్థాపన చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయలేదు. Because ఇక్కడ మోడీ గారి గేమ్ ప్లాన్ ఏంది, నాకు ఆంధ్రాలో ఏదైనా కానీ నా ఫేవర్గా ఉండేవాళ్ళు కావాలని ఆయన ఏం కోరుకుంటున్నారు. ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయనకేం ద్వేషం కూడా ఎప్పుడు ఉండదు. ఆయన విధానాలు ఈయన విధానాలు పూర్తిస్థాయిలో ఎవరి విధానాలు వ్యక్తిగత స్నేహాలు ఎట్లా ఉండే రకం కూడా ఉండొచ్చు. మోడీ గారు వ్యక్తిగత స్నేహం ఎక్కువగా చేసే అలవాటు ఉంటుంది ఆయనకి, చూసాం కదా చాలా సందర్భాల్లో. ఇప్పుడు నితీష్ కుమార్ గారిని ఆయన నమ్మడు, ఇటుపక్క చంద్రబాబు నాయుడు గారిని ఆయన నమ్మడు, పవన్ కళ్యాణ్ గారిని నమ్మొచ్చు, మేబీ నమ్మొచ్చు, కానీ ఎంతవరకు నమ్ముతారు క్లారిటీ అయితే చెప్పలేము. ఇప్పుడు ఏఐడిఎంకే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు దూరమైన మళ్ళీ మోడీ గారు పిలిపించుకొని మాట్లాడే రకంగా ఉంటారు. చూసే విధానంలో అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని అయితే మోడీ గారు పెద్దగా టార్గెట్ చేయడానికి ఇష్టపడట్లే అసలు.